ఏం పేరు మీ పేరు?
వెంకటేష్ వెంకటేష్ ముత్తనూరు.
ఏ ఊరు మీది? ఉత్తనూరు. ఇవి ఎద్దులు మీవేనా? ఇవి
మావి.
ఎంత తీసుకున్నారు ఎద్దులు ఇవి?
వాడు తెచ్చినది ఒకటి ఇంటిది,
ఒకటి ఇంటిది. ఏది కొనుక్కున్నారు మీరు?
అది అవతల అది ఉన్నది
ఇది కొన్నారు. ఎంత తెచ్చిండ్రు ఎద్దు ఇది?
యాభై ఐదు.
యాభై ఐదు వేలు. ఎక్కడ తెచ్చిండ్రు అన్న ఇది?
అది పులికెంట్ల
పులికల్లా తెచ్చినారు. ఎవరి దగ్గర అంటే రైతుల దగ్గరేనా కొనుక్కున్నారు?
రైతుల దగ్గర కొనుక్కున్నాం.
అది ఇంటిదేనా ఇది?
ఏంటిది అది
మొత్తం రోజు ఎన్ని ఎకరాలు పాస్తారు అన్న గుంటిగా?
రెండు మూడు
మూడు ఎకరాలు పాస్తారు లాస్ట్.
లాస్ట్ అంతే.
ఎంత ఇస్తారన్న ఎకరా అంటే గుంటగా బాగా ఎంత ఇస్తారు మీకు బాడీగా?
పదహైదు వందలు ఇస్తారు, పదహైదు వందలు ఇస్తారు.
పదిహేను వందలు ఇస్తారు. రోజు ఎన్ని ఎకరాలు పాస్తారు మీరు?
రెండు మూడు అంతే,
మూడు ఎకరాలు పాస్తారు రోజు. ఎక్కువ పాయరా ఇంకా?
ఎక్కువ ఏం లేదు.
పొద్దున ఎన్ని గంటలకు వచ్చినారు?
ఏడుకు వచ్చినాం,
ఏడుకు వచ్చినారు. ఏడు గంటల నుంచి ఇంకా పాస్తూనే ఉన్నారా ఇప్పుడు?
పాసనే ఉన్నాం.
ఇప్పుడు వరకు ఎన్ని ఎకరాలు పాసిండ్రు?
ఇప్పుడు ఎకరన్నర పోసినాం,
ఎకరన్నర పాసినారు. ఇంకెంత ఉంటుందన్న?
ఇంకా ఎకరన్నర వేల
ఇంకెకరన్నర పాయాల. రోజు మూడు ఎకరాలు పాస్తారు పోతారు.
మూడు ఎకరాలు పోస్తాం
బాడీ అంతేనా మీకు ఇచ్చేది? ఇంకెక్కువేరా?
అంతే. ఇంకా
ఇవి పా లాస్ట్ ఎంత పాస్తాయి? మూడు ఎకరాల కన్నా ఎక్కువ పాయవా ఇవి?
మూడు ఎకరాలు నాలుగు ఎకరాలు పోస్తాం.
నాలుగు ఎకరాలు కూడా పాస్తాయా? ఎంత ఇస్తారు నాలుగు ఎకరాలకు?
పట్టుకున్నా బట్టి ఇంకా గుత్త పట్టుకున్నా బట్టి ఏం లేదు.
గుత్త పట్టుకున్నారా మీరు?
ఇప్పుడు ఇలా బడిగినాయి
బాడీగానే గుత్తలు కూడా పడతారా మీరు?
గుత్తలుగానే పడతాం.
అంటే మ్యాక్సిమం ఇంతకుముందు ఎంత పట్టిండ్రు అప్పుడు?
ఎంత బోదలకి అయితే ఇంకా రెండు పల్లెలకి మూడు వేలు నాలుగు వేలు అట్లా దాన్ని బట్టి
దాన్ని బట్టి తీసుకుంటారు డబ్బులు. ఇప్పుడైతే బాడీగా కూలే వచ్చినారు మీరు.
కూలి వేసినాం.
ఎన్ని గంటల వరకు చేస్తారు ఇట్లా గుంటగా?
మూడు గంటల వరకు
మూడు గంటల వరకు పాస్తారు, తర్వాత వెళ్ళిపోతారా ఇంకా?
వెళ్ళిపోతాం.
ఎద్దులు అంటే ఏమన్నా అమ్ముతారా ఇవి?
ఏ అమ్మేం లేదు, ఏం లేదు.
అమ్మేదేం లేదు, ఇట్లా ఇంకా సేద్యం పనిలాగా చేస్తారా?
సేద్యం పని ఈ కోడలు కదా.
అంటే మొత్తం మీకు ఎన్ని ఎకరాలు ఉంది చేను? చేను
ఆరు
ఆరు ఎకరాలు ఉంది. ఆరు ఎకరాలు ఏమేమి వేసినారు?
నాలుగు ఎకరాలు మిరపకాయలు పెట్టాము, ఐదు ఎకరాలు కొత్త వస్తాయి మరి పచ్చ వేసుకునేది అవి ఖాయంగా.
కౌలు కూడా వేసుకున్నారా? పోయింది కౌలు చేను పోయిందా మొత్తం?
ఇంకా అంతా పత్తి పెట్టేటివి వెళ్ళిపోయినాయి.
ఎడ తెగులు వచ్చిపోయింది.
ఎర్ర
ఇంకేం వేయలేదా మళ్ళీ పంట?
ఏమీ లేదు, మొక్కజొన్న వేస్తాం మళ్ళీ.
మొక్కజొన్న వేస్తారు. ఇప్పుడు అంటే ఇంత బా మీరు ఇంకా చేనుల పనులకు కూడా ఇవి ఎద్దులే కదా?
చిన్న పని
బాడీ బాడీకి కూడా పోతారు వేరే వాళ్ళకి.
బాడిగానే పోతాం.
ఇప్పుడు అంటే నెలకి ఎంత వస్తుందో దీంట్లో ఆదాయం ఏమన్నా? మీరు రోజు పని చేసుకుంటే సీజన్ బట్టి
వస్తుంది సీజన్ బట్టి నలభై వేలు యాభై వేలు
అట్లా వస్తుంది మీకు నెలకే. అంటే కంటిన్యూ పనికి పోతేనే వస్తుంది అట్లా?
నెలకి. కంటిన్యూ పోతే ఇంకా వస్తాయి.
అప్పుడప్పుడు పోతే ఎంత రావచ్చు నెలకి?
అప్పుడప్పుడు పోతే ఇంకా పదివేలు పదహైదు వేలు ఇరవై వేలు లాస్ట్.
వీటికి ఏం పెడతారన్నా ఎద్దులకి దానాలు?
మొక్కజొన్న దాన పరము తవుడు అలా.
ఇంకా ఏమన్నా పెడతారా? పచ్చిగడ్డి, ఎండుగడ్డి,
పచ్చిగడ్డి ఏం లేదు, వట్టిగడ్డి ఇంకా దొడ్లే.
వట్టిగడ్డి పెడతారు. ఎక్కువ ఎద్దులకి బ మంచిగా బస్తీలు రావడానికి ఏం వాడతారు ఎక్కువ?
అంతా మొక్కజొన్న వేస్తాం కదా, మొక్కజొన్న తీసి పెట్టుకోము మేము.
మొక్కజొన్న ఎక్కువ పెడతారు వీటికి. బస్తీ మంచిగా ఉంటుందా ఎద్దులకి అవి?
బాగుంటుంది.
వేసినారా మొక్కజొన్న ఇప్పుడు?
వేయాలి మంతలో వేయాలి నెక్స్ట్ మంత్లో.
ఇంకా వేయలే నెక్స్ట్ మంత్లో. ఎంత పెట్టి అంటే అది కమర్షియల్ ఎంత పెట్టిండ్రు పెట్టుబడి అప్పుడు?
అందువల్ల లక్ష యాభై వేలు నష్టం ఐదు ఎకరాలు.
లక్ష లక్ష యాభై వేలు నష్టమే. ఎక్కడ తెచ్చి విత్తనాలు అవి?
రైతుల దగ్గరే తీసుకునేటివి.
రైతుల దగ్గర తీసుకున్నారు. పోయిన సంవత్సరం కూడా ఇట్లా అయిందే మీకు?
పోయిన సంవత్సరం బాగా వచ్చింది.
బాగా వచ్చింది. ఈ సంవత్సరమే ఇట్లా అట్లా అయింది అనుకుంటా మొత్తం తెగులు వచ్చి.
ఇట్లా వచ్చి
పోయిన సంవత్సరం ఎన్ని ఎకరాలు వేసిండ్రు కమర్షియల్?
ఎనిమిది ఎకరాలు వేసిండే,
ఎనిమిది ఎకరాలు. మంచిగా వచ్చిందా పంట?
మంచిగా వచ్చింది.
ఈ సంవత్సరమే తెగులు వచ్చి పోయింది మొత్తం, లాస్ అయినారా? ఎంత నష్టం వచ్చింది?
ఇప్పుడు ఇంక వేసినది వేసినట్టే, ఇప్పుడు లక్ష యాభై పెట్టింటే లక్ష యాభై పోయినట్టే ఇంకా.
లక్ష యాభైలు ఒక రూపాయి కూడా మళ్ళీ రిటర్న్ రాలేదు. లక్ష యాభై నష్టమే.
నెక్స్ట్.